ఈ రోజుల్లో పిల్లలు ఎంతో దారుణంగా తయారయ్యారు. నించుంటే మొబైల్, కూర్చుంటే మొబైల్, ఆడుకుంటే మొబైల్. మొబైల్ ఇస్తేనే అన్నం తింటాను, లేకపోతే తినను అని మొండికేసి కూర్చుంటున్నారు. ఒకవేళ మీ పిల్లలు కనుక అలా ఉన్నట్లయితే ఎంతో ప్రమాదంలో ఉన్నట్లు. మీ పిల్లల్ని మీరు కాపాడుకోవాలి అంటే వారికి తెలియకుండా ఎప్పటికప్పుడు లాక్ మారుస్తూ ఉండాలి, హిస్టరీ చూస్తూ ఉండాలి. ఇదివరకు నలుగురు కలిస్తే మాట్లాడుకోవడానికి ప్రయత్నించే వాళ్ళం, కానీ ఈ రోజుల్లో నలుగురు కలిసిన నలుగురిలో ఉన్నా కూడా మొబైల్ ఎవరికి వారు యమునా తీరు అన్నట్లే ఉంటున్నారు. ఓకేనండి, మనమే ఇలా ఉంటే మన పిల్లలు ఎలా మారుతారు? అవునంటారా కాదంటారా? అవునన్న వారు ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగనే ఈ రోజుల్లో మనం సాంప్రదాయకమైన ఆటలు ఆడేటటువంటి చిన్నారులను చూద్దామని జల్లుడు వేస్తే ఖచ్చితంగా దొరకనే దొరకరు. ఒకవేళ మీకు గనక అటువంటి అపనమ్మకం ఉందంటే నెక్స్ట్ ఈ పాపని చూడండి. ఈ చిన్నారి పాప ఎంత చక్కగా పాతకాలపు ఆటలు ఆడుతుందో. ఓకేనండి, ఈ పాపని సపోర్ట్ చేస్తే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.